నమస్తే, జర్నలిస్ట్ మీ K M R. M T V Telugu digital media break చేసినట్టుగానే ఈ నెల ఇరవై ఏడున ఉదయం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో ఏలూరు నుండి ఏలూరు వైఎస్ఆర్సీపీ నగర మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసిన సీనియర్ నాయకులు బొద్దాని శ్రీనివాస్ గారు, మంచెం మైబాబు గారు, వీళ్ళు ఏలూరు ఎమ్మెల్యే బడేటి సంటి గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. అధికారికంగా క్లారిటీ ఉంది. M T V Telugu digital media break చేసినట్టుగానే పక్కా సమాచారం, పక్కాగా జాయిన్ అవటం ఖాయం. వీరితో పాటు ఒకళ్ళిద్దరు మాజీ కార్పొరేటర్లు, అంటే గతంలో వైఎస్ఆర్సీపీ టీడీపీ
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
ఉండి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుండి మేయర్ గారితో, అంటే పెదబాబు గారితో పాటు అనుచరంగా ఉన్న ఒకళ్ళిద్దరు మాజీ కార్పొరేటర్లు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు ఈ నెల ఇరవై ఏడున. వారిలో పునుకొల్లు పార్థసారథి గారు మాజీ కార్పొరేటరు, ఏలూరులో టీడీపీలో గతంలో కార్పొరేటర్గా పనిచేశారు. మేయర్ గారు నూర్జహాన్ పెదబాబు గారు ఉన్నప్పుడు కార్పొరేటర్గా ఉన్నారు, ఇప్పుడు మాజీగా ఉన్నారు. పెదబాబు గారితో పాటు పునుకొల్లు పార్థసారథి గారు మాజీ కార్పొరేటర్ గారు కూడా టీడీపీ తీర్థం ఇరవై ఏడో తేదీన పుచ్చుకోబోతున్నట్టు కూడా మనకున్న సమాచారం. అయితే వీళ్ళ నలుగురు అంటే చంద్రబాబు గారి సమక్షంలో జాయిన్ అవ్వడం ఖాయమనేది క్లారిటీ.
కార్పొరేటర్స్ దాదాపుగా ముప్పై నుండి ముప్పై ఐదు మంది మరి ఏలూరులోనే ఒక బహిరంగ సభ పెట్టి బహిరంగ సభలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, అదేవిధంగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అదేవిధంగా సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తుంది పార్టీ అదే అంటే ఏలూరు ఎమ్మెల్యే చంటి గారు కూడా లోకేష్ గారిని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రధాన అంటే కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ గారిని ఏలూరు తీసుకొచ్చి లోకేష్ గారి సమక్షంలో ఈ ముప్పై ముప్పై ఐదు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో పాటు ఇంకా మరికొంతమంది వైఎస్ఆర్సీపీలో ఉన్న సీనియర్లను కూడా ఆ రోజు టీడీపీ తీర్థింపించే ప్రయత్నం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చేస్తున్నట్టుగా కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఏలూరులో నలభై ఏడు మంది కార్పొరేటర్లో ముప్పై ముప్పై ఐదు మంది పక్కాగా టీడీపీలోకి వెళ్ళటం ఖాయం అనేది క్లారిటీ. ఇక టీడీపీలోకి వెళ్లకుండా ప్రస్తుతం ఖాళీగా అంటే ఖాళీగా అంటే ఏలూరు టీడీపీ ఎమ్మెల్యే గారి ఆఫీస్ మరి సెలెక్టెడ్గా నలభై ఏడు మందిలో ముప్పై ముప్పై ఐదు మంది దాకా మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మిగిలిన వాళ్ళకి గేట్లు క్లోజ్ చేసినట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి అదే పరిస్థితి కొనసాగితే మరి ఎవరికి గేట్లు క్లోజ్ అయినట్టు, ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అనేది ఇంకా కొంచెం క్లారిటీ రావాలి. గ్లే గేట్లు క్లోజ్ చేసిన కార్పొరేటర్లో జాబితా అయితే కొద్దిసేపటికైతే నాకు ఒక సమాచారం వచ్చింది. అవి కూడా మీకు ఇప్పుడే బ్రేక్ చేయబోతున్నాను, వాటిని కూడా బ్రేక్ చేస్తాను. మరి ఇరవై ఏడో తారీఖు జరిగే చంద్రబాబు గారి సమక్షంలో జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున అంటే ఈ నలుగురు మేయర్ గారి దంపతులు, బొద్దాని గారు, అదేవిధంగా వీలైతే బొద్దాని గారి యొక్క కుమార్తె కూడా చంద్రబాబు గారి సమక్షంలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఒక సమాచారం. మంచెం మైబాబు గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ పునుకొల్లు పార్థసారథి గారు కూడా వెళ్తారనేది ఒక సమాచారం, తాజాగా మనకు వచ్చిన సమాచారం. మరి ఈ నేపథ్యంలో మరి ఇప్పటికే Eluru నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారు ఏర్పాట్లు చకచక ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇరవై ఏడో తారీఖు జరిగే పార్టీ జాయినింగ్లో మరి ఎట్లా వెళ్ళాలి ఏంటి అనే దాని మీద ప్లానింగ్ ఉన్నాయి. ఆల్రెడీ మరి ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారితో చర్చించి జాయినింగ్కి అన్ని రకాలుగా ముహూర్తం అన్ని రెడీ చేసుకుని ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఉండవల్లిలో ఏ సమయంలో అందుబాటులో ఉంటారు, లేదా టీడీపీ ఆఫీస్లోనా ఉండవల్లిలోనా అనేది ఒక క్లారిటీ మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు కూడా ఆ యొక్క క్లారిటీ తీసుకుని అక్కడే జాయిన్ చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి. మరి MTV Telugu డిజిటల్ మీడియా చెప్పినట్టుగా అధికారికంగా ఇరవై ఏడు జాయిన్ కావటం, మేయర్ గారి దంపతులు బొద్దాని గారు, మంచెం మైబాబు గారు జాయిన్ కావటం పక్కా అనేది MTV Telugu డిజిటల్ మీడియా క్లియర్గా ధృవీకరిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.